PraiseTheLord. మా అందరికీ దేవుడి పేరిట వందనాలు. పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. నేను పాస్టర్ గారిని కాదు, చిన్న సువార్తికుణ్ణి. నాకు తెలిసి నేను నాలుగు మాటలు చెప్తాను. మీరంతా క్రైస్తవులేనమ్మా? అందరూ క్రైస్తవులేనా? ఎవరైనా అన్నులు కూడా ఉన్నారా? సరే, మంచిది. Bible తెచ్చుకున్నారుగా, చూడండి అందరు వాక్యం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనం. నేను చదువుతాను, మీరు గమనించండి. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దనున్నది. అర్థమైందమ్మా? మళ్ళీ ఒకసారి చూడండి. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దనున్నది. మనం ఈ భూమి మీద పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాము, పిల్లల్ని కంటున్నాం, ఆస్తులు సంపాదించుకుంటున్నాం, ఏదో పని చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నాం, లేదా ఉద్యోగం చేస్తున్నాం, ఎవరికి చెప్పా పెట్టకుండా చనిపోతున్నాం. కానీ ఏం ఉపయోగం లేదు. కానీ మనం చనిపోయిన తర్వాత తీసుకునేదానికంటే మనం బ్రతికుండగానే ఆయన త్వరగా వస్తున్నాడంట. మన జీతం అంతా కూడా ఆయన దగ్గర ఉందంట. మరి మనం ఏం పని చేసి ఆయన దగ్గర జీతం తీసుకోవాలి? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. దేవుడు మనకిచ్చిన జాబ్నే చేసుకుంటున్నాం, దేవుడు మనకిచ్చిన వ్యాపారాన్నే చేసుకుంటున్నాం, దేవుడు మనకిచ్చిన పన్నే చేసుకుంటున్నాం. మరి దేవుడి పని ఎవరు చేయాలి? మనమే చెయ్యాలి. దేవుడి పని కనుక మనం చేయకపోతే ఆయన దగ్గర మనకి జీతం లేదు. ఈ లోకంలో ఎవరి జీతం ఇవ్వకపోయినా మనం బ్రతకొచ్చు, కానీ ఆయన జీతం ఇవ్వకపోతే ఎక్కడా బ్రతకలేం, ఎక్కడా బ్రతకలేం, అక్కడా బ్రతకలేం. కాబట్టి మనం దేవుడి పని కూడా చెయ్యాలి. ఎందుకంటే ఎంతోమందికి రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సువార్తను ప్రకటిస్తున్నారు. దేవుని పని చేయాలి మనం ప్రతి ఒక్కరు. అది చేయకపోతే మనల్ని ఏర్పాటు చేసుకుని కూడా కష్టమే. అందుకని ఖచ్చితంగా మీకు వీలైనప్పుడు మీరు చేసే పనుల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, మీ పక్క వారికి చెప్పండి. నేను ఒక అన్యుణ్ణి, భయంకరమైన వ్యక్తిని, ఇవన్నీ చెప్తే టైం అయిపోద్ది. అయితే నేను ప్రభువుని తెలుసుకున్న తర్వాత చాలా వ్యాపారాలు చేశాను. మొన్న మొత్తం నష్టం అయిపోయింది. కరోనా టైంలో 3 కోట్ల రూపాయల నష్టం. ఆ తర్వాత దేవుని పని చేయాలని పిలుపు మేరకు దేవుని పని స్టార్ట్ చేశాను. మీరంతా యూట్యూబ్లో చూసే ఉంటారు, GodsWayMission అని కారులో వెళ్తూ సువార్త ప్రకటిస్తూ ఉంటాం. నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు తిరుపతిలో గుండు చేసుకున్నాను. నేను ఒక భయంకరమైన త్రాగుబోతుని, అన్ని వ్యసనాలన్నీ ఉన్నాయి, కానీ ఏం ఉపయోగం లేదు. దేవుడిని నమ్ముకున్న తర్వాత ఆయన పిలుపు మేరకు ఆయన పని చేస్తున్నాను. ఇప్పటివరకు 1,35,000 మందికి నా నోటితోటి దేవుడు యేసుక్రీస్తు అని చెప్పాను. నేను పని చేయట్లేదు, ఉద్యోగం చేయట్లేదు, నేను ఎక్కడ కానుకలు తీసుకోను, అయినా కూడా దేవుడు జరిగిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే నేను ఆయన పని చేస్తున్నాను కాబట్టి ఆయన నా పని చేస్తున్నాడు. నేను నా పనులు బిజినెస్లు చేసుకున్నాను రోజులు కూడా ఆ డబ్బులు కావాలి, ఈ డబ్బులు కావాలని పాకులాడాను. కానీ ఎప్పుడు అసలు నా దగ్గర డబ్బులే ఉండే కదా, ఎప్పుడు అప్పులు పాలు అయ్యేవాడు. ఇప్పుడు డబ్బులు లేవు, నా పని అట్లా జరిగిపోతూనే ఉంది దేవుడి పని. కాబట్టి మీరు కూడా దేవుని పని చేయండి. మనకి రెండు చేతులు రెండు కాళ్ళు సరిగ్గా ఉన్నప్పుడు దేవుడు పని చేయకపోతే సడన్గా మనకి ఏదైనా అయిందనుకోండి, పెరాలసిస్ వచ్చి, అప్పుడు ఎవరికి చెప్తాం దేవుని గురించి? అందుకని అన్నీ మనకి సరిగ్గా ఉన్నప్పుడే ఇది దేవుడిచ్చిన ఆయుష్, ఇది దేవుడిచ్చిన అవయవాలు, ఇది దేవుడిచ్చిన జీవితం అని మనం తెలుసుకుని సువార్తను ప్రకటించాలి. అది లేకపోతే చాలా కష్టం. సువార్త చెప్పాలంటే మనం ఏం చేయాలి అసలు? ఫస్ట్ మత్తయి సువార్త 22వ అధ్యాయము 39వ వచనం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. మనల్ని వేరే వాళ్ళు ఎంత మర్యాద పెట్టి పిలిస్తే మనం సంతోషపడతాం. మేమైతే నిజంగా దేవుడి సన్నిధిలో బలిపీఠం దగ్గర నుంచి చెప్తున్నాను, మాకు రెండు రాష్ట్రాల్లో చాలామంది పాస్టర్స్ ఉన్నారు, కానీ మన జయరాజు పాస్టర్ గారి లాగా మమ్మల్ని ఎవరు అసలు ప్రేమించరు. మేము అందుకే ఆయన అంటే చాలా ఇష్టపడతాం. హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా ఆయన కలిసి వెళ్తాం. ఆయనకి అంత ప్రేమ. అట్లాగే ఎందుకు ఆయన అంత ప్రేమ ఆయన చూపిస్తున్నాడు కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం. అట్లాగే మనం కూడా దేవుని సువార్త చెప్పాలంటే ముందుగా మనుషుల్ని ప్రేమించాలి. ప్రేమిస్తేనే మనం చెప్పగలం. ఎందుకు వారిని ప్రేమించాలి? యూదా పత్రిక 1వ అధ్యాయము 23వ వచనం, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని లాగి రక్షించుడి. ఈ లోకం అనే అగ్నిలో కాలిపోతున్నారు. వాళ్ళందరికీ నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని తెలియదు. మనం చెప్పినా వాళ్ళు వినరు. కానీ ప్రార్థనాపూర్వకంగా మనం చెప్పడమే మన వంతు. రక్షిస్తాడా లేదనేది దేవుని వంతు, మనం ఏం చెప్పలేము. కాబట్టి ఖచ్చితంగా ఈ లోకంలో చాలామంది సత్యాన్ని తెలియక ఆ లోకంలోనే కలిసిపోతున్నారు, త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, అబద్ధికులుగా, మోసగాళ్ళుగా. మనం పరిశుద్ధంగా ఉన్నాం కదా, మనల్ని పరిశుద్ధంగా నీతిగా ఎందుకు పెట్టాడు ఆయన? అనేక మందిని అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగటానికే పెట్టాడు. కాబట్టి మనం ఈ లోకంలో లాగాలి. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. ఇక్కడ ఏమనుందంటే మరియు మీరు అని ఉంది. మరియు మీ పాస్టర్స్ అని లేదు, మరియు మీ సువార్థికులు అని లేదు, మరియు మీ సంఘ పెద్దలు అని లేదు, బిషపులు అని లేదు, రెవరెండ్ లేదు. మరియు మీరు అంటే మనం అందరం కలిసి సువార్త సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి. అంటే నాలాగా ఏదో అందరిని వదిలేసిపోయి దేశం మీద పడి తిరిగి సువార్త చెప్పమని కాదు. కనీసం మీరు చేసే పనుల్లో, ఆ పని దగ్గర కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, మనం చెప్పాలనుకుంటే ఏదైనా చెప్పవచ్చు. ఇప్పుడు నేనున్నాను, టీ తాగినా ఎక్కడన్నా షాప్లో ఖచ్చితంగా టీ అమ్మినా అతనికి చెప్పొస్తాను, టిఫిన్ చేసినా అతనికి చెప్పొస్తాను, పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళినా చెప్పొస్తాను, ఏ ఊరు వెళ్ళినా టోల్ గేట్ దగ్గర కూడా చెప్పొస్తాను. అట్లాగే మనకి రోజు ఏదో విధంగా చేత దేవుడు అనేక మందితో మనతోటి మాట్లాడిస్తుంటాడు. మనం అప్పుడు ధైర్యం చేసి చెప్పగలిగాలి. చెప్తేనే మనం సువార్త ప్రకటించినట్లు లెక్క. చెప్పకపోతే చాలా కష్టం. మార్కు సువార్త 1వ అధ్యాయము 15వ వచనం, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు భారతదేశమునకు అనేక మంది మిషనరీలు వచ్చెను, కానీ వారు వారిని చంపేసిన నా Bible.
చాలామందిని ప్రభువు కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపించిందని అనేక మంది మిషనరీస్ మన భారతదేశాన్ని పంపించారు. ఈవెన్ యేసు ప్రభు వారికి 12 మంది శిష్యులైతే ఆ 12 మందిలో ఒక్కరైన తోమా గారిని కూడా భారతదేశానికి పంపించాడు. ఆయన కూడా మనోళ్ళే చంపేశారు పొడిచి. ఆ తర్వాత చాలామంది ఒంగోలు ప్రాంతంలో బాప్టిస్ట్ మిషనరీ ఒక ఆయన వచ్చాడు. ఆ గ్రహం స్టెయిన్స్ అని ఒరిస్సా ప్రాంతంలో వచ్చారు. ఇద్దరు పిల్లల్ని ఆయన కారులో వేసి కాలబెట్టేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ ఎందుకు పంపించాడంటే ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళటం ఆయనకి ఇష్టం లేక అనేక మంది మిషనరీస్ని పంపించారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? చంపేస్తున్నారు మతోన్మాదులు. కాబట్టి మనమే ఒక మిషనరీగా మారాలి, మనమే సువార్థికులుగా మారాలి. మన సాక్ష్యమే ఒక సువార్త. మనం నీట్గా ఉండాలి, లేకపోతే చాలా కష్టం. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును. బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఎంతమంది అమ్మ ఒకసారి చేతులు ఎత్తండి, ఏమనుకోకుండా. ఆ సిస్టర్లు ఇద్దరు తీసుకున్నట్టున్నారు. ఇక్కడ ఏమనుందంటే నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు మాత్రమే రక్షింపబడును అని ఉంది. నమ్మటం వేరు, బాప్తిసం వేరు కాదు, రెండు ఒకటే. ఫస్ట్ యేసు ప్రభు దేవుడని నమ్మాలి, ఆ తర్వాత వెంటనే బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందితేనే మనం రక్షణలోనికి వచ్చినట్టు. బాప్తిసం పొందితేనే మనం పరిశుద్ధులం, లేదంటే ఇంకా పాపంలోనే ఉన్నాం. లేట్ చేయకూడదు. నేడే రక్షణ దినం, రేపు అనే రోజు మనది కాదు. కాబట్టి తప్పనిసరిగా బాప్తిసం వీలైనంత వరకు త్వరగా తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న వాళ్ళంతా ఏం చేయాలి? ఆయన బల్లలో చేయి వేయాలి. మీరంతా బల్లా తీసుకుంటున్నారా? నేను బల్లా తీసుకుంటున్నాను వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. మంచిది. బల్ల అంటే ఏంటి? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగినప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. యేసు ప్రభు దేవుడు అని నమ్మిన వాళ్ళంతా కూడా బాప్తీసం తీసుకోవాలి. బాప్తీసం తీసుకున్న వాళ్ళంతా కూడా ఆయన బలలో చేయివేయాలి. బలలో చేయివేసిన వాళ్ళందరూ కూడా ఆయన మరణాన్ని ప్రకటించాలి. వీటిల్లో ఏది చేయకపోయినా కూడా మీరు ఇంకా పాపంలోనే ఉన్నారు. ఇది వాస్తవం, Bible చెప్తుంది. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం, ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. వీరు మంచిగానే నమ్మారు, బాప్తీసం తీసుకున్నారు, మంచిగా బల్లా తీసుకుంటున్నారు, చర్చికి టయానికి వస్తున్నారు, పాటలు పాడుతున్నారు, మీ దశం భాగాలు మీ కానుకలు ఇస్తున్నారు, చర్చిలో మంచి పరిచర్య చేస్తున్నారు. అయినా మీరు సువార్త ప్రకటించకపోతే ఈ చేసినవన్నీ కూడా మీరు చేయనట్టే లెక్క. అది వాక్యం చెప్తాను, నేను కాదు. అక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి చూడండి. ఎవడైనాను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును.
కాబట్టి మీరు యేసు ప్రభు అని నమ్మారు కనుక బాప్తీసం తీసుకోండి. బాప్తీసం తీసుకున్న వాళ్ళు బలలో చేవేయండి. బలలో చేవేసిన వాళ్ళు సువార్త ప్రకటించండి. లేకపోతే చాలా కష్టం. మీరందరూ అనుకోవచ్చు, అయ్యా అన్నీ బాగానే ఉన్నాయి, మరి సువార్త ప్రకటించమంటున్నావు, సువార్త ప్రకటించే సువార్థికులు కదా, పాస్టర్స్ కదా, లేకపోతే రెవరెండ్లు కదా, అయ్యగారులు కదా, మేమెందుకు ప్రకటిస్తామని అంటున్నారేమో. వాక్యం సెలవిస్తున్న ఒకసారి చూడండి మీరు. మొదటి దినవృత్తాంతము రాసిన గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనం. సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. అర్థమైందమ్మా? సర్వభూజనులారా అని ఉంది ఇక్కడ. ఓన్లీ పాస్టర్లారా అని లేదు, రెవరెండ్లారా అని లేదు, బిషప్లారా అని లేదు, సువార్థికులారా అని లేదు, సర్వభూజనులారా అని ఉంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా ఈ సర్వభూజనంలోనే ఉన్నాడు. ఆయన ఏం చేయాలంట? యెహోవాను సన్నుతించాలంట, సువార్తను ప్రకటించాలంట. సువార్త ఎప్పుడు ప్రకటించాలి? ఏదో వారానికి ఒకసారి పోతా పోతా ఎవరికో ఒకరికి ఇద్దరికి కాదు, అనుదినము అని ఉంది అక్కడ. ప్రతిరోజు మనం బ్రతికామంటే దేవుని కృప. 3 పూట్ల భోజనం పెడుతున్నాడు, కనీసం ఒక ముగ్గురికైనా సువార్త చెప్పాలి. లేదంటే ఇంకా మనం లోకంలోనే ఉన్నట్లు లెక్క. తెలుసుకోండి, చాలా బాగుంటుంది. మనం సువార్త ప్రకటించకపోతే అనేక మంది నరకానికి వెళ్ళిపోతున్నారు. నరకంలో ఏముంటుంది? అగ్ని ఆరదు, పురుగు చావదు. చెప్తే అగ్ని ఆరిపోద్ది. మనం సువార్త చెప్పట్లేదు, మరి వెళ్ళే వాళ్ళంతా నరకానికి వెళ్ళిపోతున్నారు. మీకు అందరికీ తెలుసు ధనవంతుడు లాజరు తెలుసు కదా. ఈ లాజరు ఏం చేసేవాడు? దరిద్రుడు ఆ ధనవంతుడి దగ్గర ఇట్లనే కూర్చునేవాడు. ఆయన తిన్నంగా మిగిలిన రొట్టె ముక్కలు, అన్నం మెతుకులు, ఆ ఎముకలు ఏవో పడేసేవాడు. అవి తింటా బ్రతికేవాడు. ఒళ్ళంతా పుండ్లు. ఓకే, thank you. ఇదిగో ఇలాంటి ప్రేమ ఉంటుంది జయరాజ్ పాస్ గారి దగ్గర, చెప్పడానికి కుదరదు అది. ధనవంతుడు లాజరు మీకు తెలుసు. ధనవంతుడు బహుగా సుఖించేవాడు, బాగా తినేవాడు, త్రాగేవాడు, ఆయన ఇష్టానుసారం జీవించాడు. ఈయనేమో ఆయన మిగిలి చేసిన రొట్టె ముక్కలే తిని బ్రతికేవాడు. ఒకరోజున ఇద్దరు చనిపోయారు. చనిపోతే అబ్రహాం రొమ్మునేమో ధనవంతుడు, లాజరు దరిద్రుడు కొనిపోబడ్డాడు, ఇతనేమో పాతాళానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీరు చెప్పండి, ఆ ధనవంతుడైన అతను అన్యుడా లేకపోతే దేవుడు నమ్ముకున్నాడా? తప్పు, మీరంతా తప్పులో ఉన్నారు. దేవుడు నమ్ముకున్నవాడే. ఆయన ఏమని పిలుస్తున్నాడు? అయ్యా తండ్రివైన అబ్రహామా, నేను ఈ పాతాళంలో యాతన పడలేకపోతున్నాను ప్రభా, ఆ దరిద్రుని ఒకసారి నా దగ్గరికి పంపించు, ఆ చిటికిన వేలుతోటి నీళ్లు చుక్కేమో నేస్తాడేమో నేను బ్రతుకుతానని కేకలు పెడుతున్నాడు. కుదరదు. నువ్వు బ్రతికినప్పుడు చాలా తిన్నావు, సుఖించావు, నీ ఇష్టానుసారం జీవించావు, నీకు అక్కడే, నీకు నాకు మధ్యలో అగాధం ఉంది, రాను కుదరదని చెప్తున్నాడు. సరేనయ్యా, నేనంటే ఎట్లాగో పోయాను, మరి నా ఇంట్లో 5 సహోదరులు ఉన్నారు, వాళ్ళ కోసం ఒకసారి భూమి మీదకి పంపించా, వాళ్ళకన్నా సువార్త చెప్తాడు అంటే కుదరదు. నువ్వు బ్రతికినప్పుడే నువ్వు మాత్రమే రక్షణలోకి వస్తే కాదు, మీ భర్త లేకపోతే మీ భార్య లేకపోతే మీ పిల్లలు, మీ అన్నదమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, తల్లిదండ్రులు మీ రక్షణలో ఉన్నారా లేదని చూసుకోవాలి. ఒకసారి చనిపోయిన తర్వాత వాళ్ళెవరో ఇంక నీకు సంబంధం లేదు. మొన్న ప్రవీణ్ పాడాల గారు చనిపోయారు, ఆయన 2000 కోట్ల ఆస్తి ఉందంట.
5 కంపెనీలు ఉన్నాయంట. ఆయన చనిపోయిన మరుక్షణం ఆ కంపెనీస్కి బాస్ ఆయన కాదు, ఆ భార్యకి భర్త ఆయన కాదు, ఆ పిల్లలకి తండ్రి కూడా ఆయన కాదు. ఈ భూమి మీద ఉన్నంత వరకే. అందుకని ఈ భూమి మీద ఉన్నంత వరకు మనం కూడా మనకు తెలిసిన వాళ్ళని రక్షణలోకి తీసుకొచ్చుకోవాలి, లేకపోతే చాలా ప్రమాదం. దేవుడు చెప్తున్నాడు మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనం 20వ వచనం, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. ఈ భూమి మీద నువ్వేమంత ధనాన్ని సంపాదించుకోబాకు, ఏదో ఒక రోజు నీది చివరి రోజు మొత్తాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి. మరి ఎక్కడ సంపాదించుకోవాలి? పరలోకంలో సంపాదించుకోవాలి. అక్కడ 20వ వచనంలో ఉంది, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మిటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. ఇక్కడ అన్నీ సంపాదించుకుంటే సడన్గా చనిపోతాం. ఆయన ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, ఏం తీసుకెళ్ళలేదు ఆయనకు ఉండే ఆస్తి. మొన్న రీసెంట్గా మయన్మారు, ఆ థాయిలాండ్లో కూడా భూకంపం వచ్చింది. మంచి వందల ఫ్లోర్లు ఉండే బిల్డింగ్స్ కూడా కూలిపోయాయి, చాలామంది ప్రాణ నష్టం. ఈ లోకంలో మనం ఏది సంపాదించుకున్నా ఏదో ఒక రోజు మనం కూడా వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి మనం అక్కడ సంపాదించుకోవాలి. అక్కడంటే మీరు అనుకోవచ్చు, ఇక్కడ భూమి మీద డబ్బు సంపాదించి ఏం చేస్తున్నారు? స్థలాలు కొంటున్నారు, ఇల్లులు కొంటున్నారు, మంచి మంచిగా మంచి లగ్జరీగా ఉంటున్నారు. కానీ మనకి స్థలం ఇక్కడున్నా లేకపోయినా, మనకి ఇల్లు ఇక్కడున్నా లేకపోయినా అద్దె కొంపలో కూడా ఉండొచ్చు. కానీ మనకి స్థలం అక్కడ ఉండాలి, మనకి ఇల్లు అక్కడ ఉండాలి. మరి పరలోకంలో ఇల్లు ఉన్నాయి, స్థలం ఉందని మీరు నమ్ముతున్నారా? చూడండి 14వ అధ్యాయము యోహాను సువార్త 2, 3, 4. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. చూడండి, యేసుప్రభు వారు ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు బ్రతికాడు. సేమ్ మీలాగే మనలాగే బ్రతికాడు ఆయన కూడా. రేపు పొద్దున సిలువ అయిపోతున్నారు ఆయనకి. ఈ శిష్యులంతా ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా, ఇన్ని రోజులు నీతో పాటు తిన్నాం, నీతో పాటు పడుకున్నాం, నీతో పాటు పరిచర్య చేసాం, అనేక అద్భుతాలు చేసాం, నువ్వు మమ్మల్ని ఏదో వదిలేసి వెళ్ళిపోతున్నావా, ఎక్కడికి వెళ్ళిపోతున్నావా అని శిష్యులు అడుగుతున్నారు ఆయన్ని. ఆయన అంటున్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. అంటే నేను అబద్ధాలు చెప్పట్లేదు, నిజమే చెప్తున్నానని యేసుప్రభు వారు నిరూపించుకుంటున్నారు. ఆ తర్వాత చూసినట్లయితే, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నేను వెలుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పాను. ఆయన వెళ్ళిపోయాడు ఆయన పాటికి. మనం ఏం చేయాలి? మార్గం మీకు తెలియనని చెప్తున్నాడు. ఆయన మార్గం ఏంటి? మన పనులు మనమే కాదు, ఆయన పని చేయాలి. అనేక మంది సువార్తను ప్రకటించాలి. మన ధనాన్ని అక్కడ సంపాదించుకోవాలి. మనకి స్థలం అక్కడ ఉండాలి, లేకపోతే చాలా కష్టం. మనం అక్కడ స్థలం సంపాదించాలంటే ఇక్కడ ఏం పని చేయాలి? అక్కడ రాసింది చూడండి, యోహాను సువార్త 9వ అధ్యాయము 4వ వచనం.
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనం చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడను పని చేయలేడు. మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఇప్పుడు మన దేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి. మనకి ఇప్పుడు ఆంధ్ర ఉంది, తెలంగాణ ఉంది, కర్ణాటక ఉంది, కేరళ ఉంది, తమిళనాడు ఉంది. ఈ 5 రాష్ట్రాల్లోనే ఇప్పుడు పగలు, మిగతా రాష్ట్రాల్లో చీకటి. మీకు తెలుసా ఈ విషయం? మీరు అమెరికాలో చీకటి అనుకుంటారేమో, ఇక్కడ పగలైతే కాదు, మన దేశంలోనే చీకటి ఉంది. చీకటి అంటే ఆ రకంగా సూర్యుడు అస్తమించకుండా ఉండేది కాదు. చీకటి అంటే ఇప్పుడు మనం బయట వాళ్ళకి ఒక కరపత్రిక ఇస్తే ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. అదే ఒక కరపత్రిక ఉత్తరప్రదేశ్ వెళ్ళిస్తే 7 సంవత్సరాలు జైలు శిక్ష, 10 లక్షల రూపాయలు జరిమానా. వందల మంది మగ్గిపోతున్నారు జైల్లో. అమ్మాయిని రేపు చేసినోడికి బెయిల్ ఇస్తున్నారు, దొంగతనం చేసినోడికి బెయిల్ ఇస్తున్నారు, మనిషిని చంపేసినోడికి బెయిల్ ఇస్తున్నారు, సువార్త పత్రిక ఇచ్చినోడికి బెయిల్ కూడా లేదు. అంటే మనకి ఇది పగలు, మనకు కూడా రాత్రి రాబోతుంది. అప్పుడు ఆయన పని చేయలేము. మనకు కూడా ఆ చట్టాలు తీసుకురాబోతున్నారు. మనల్ని సరిగ్గా బ్రతకనివ్వరు. Bible అన్ని కాల్ చేస్తారంట, తీసేస్తారంట, ప్రింటింగ్ కూడా ఆపేస్తారంట. ఈ మాత్రం నడుస్తున్నారు, అసలు చర్చి కూడా నడుపుకోవడానికి కుదరదు ఇంక రాబోయే కాలంలో. కాబట్టి మనం వాక్యానుసారం బ్రతకాలి, వాక్యాన్ని మనం చదువుకొని గుండెలో భద్రపరచుకోవాలి. ఈ Bible ని తీసేస్తే ఇంక తర్వాత చదవలేం కదా, అందుకని ఉన్నప్పుడు చదువుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనకు పగలు, చీకటి రోజులు రాబోతున్నాయి. అందుకని మనం కనీసం ప్రతిరోజు ముగ్గురికైనా సువార్తను ప్రకటించాలి, లేకపోతే చాలా కష్టం. మీరు అనుకుంటారు నాకు పగలు వద్దు రాత్రి వద్దు, ఏదో నా పాటికి నేను పని చేసుకుంటున్నాను, నేనేం అబద్ధాలు ఆడట్లేదు, మోసం చేయట్లేదు, నేను పరిచర్య చేస్తున్నాను, సన్నిధిలో ఉంటున్నాను, నా కానుకలు నేను భద్రంగా వేస్తున్నాను, నేను సువార్త ప్రకటించలేను అని అనుకుంటే మీకోసం కూడా మంచి వాక్యం రాయబడి ఉంది. మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ఆయన ప్రతి జీవితానికి ఒక గొడ్డలి పెట్టున్నాడు. ఆల్రెడీ నన్ను వేసాడు, 3 కోట్ల రూపాయల నష్టం పోయింది. నేను రక్షణలోనికి వచ్చిన తర్వాత దేవుడి చిత్తం ఏంటో తెలుసుకోకుండా నా చిత్తానుసారం నేను అనేక వ్యాపారాలు చేసా. ఇక్కడే కేపీహెచ్బి, మియాపూర్ అంతా నాది ఇక్కడే బ్రతుకంతా. అయితే దేవుడు మొత్తాడు. అందుకని దయచేసి మిమ్మల్ని మొత్తకుండా ఉండటానికి మీరు ముందు దేవుడి పని స్టార్ట్ చేయండి. మంచి ఫలము ఫలించాలంట. మనం ఫలించటం వేరు, మంచి ఫలం ఫలించటం వేరు. ఒకవేళ ఫలించకపోతే ఏ రోజు పెడతాడో తెలియదు. ఆయన గొడ్డలి ఆల్రెడీ పెట్టే ఉన్నాడు, నరకటమే లేటు. అందుకని దయచేసి ఆయన పనిలో ఉండాలి. మీరంతా అనుకుంటున్నారు మనకి పరలోకంలో స్థలం ఉంది, అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు, మనకంతా ప్రభు ఇస్తాడు, ఆయన మనం పనిని బట్టి ఆయన జీతం ఇస్తాడు, మనకి స్థలం కూడా ఇస్తాడు. కానీ మరి ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు, అందరూ మరి పరలోకం వెళ్ళిపోతారా? మరి ఎక్కడికి వెళ్ళిపోతారు? ఎందుకు వెళ్ళిపోతారు?
మనం సువార్త చెప్పట్లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పరలోకం అయితే మన భూమి అంత పొడవుగా లేదు. ఇప్పుడు మనకంటే ఆ పక్క బంగాళాఖాతం, ఈ పక్క హిమాలయ పర్వతాలు ఇటు పొడవుగా ఉంది. మన భారతదేశం అయితే 6000 కిలోమీటర్లు ఉంది, కానీ ప్రపంచం మొత్తం 40,075 కిలోమీటర్లు ఉంది, తూర్పు మొదలుకొని పడమర దిక్కు వరకు కూడా. కానీ పరలోకం చాలా చిన్నది. పరలోకం ఎన్ని కిలోమీటర్లు ఉంది కూడా Bible లో రాసి పెట్టారు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనం. ఆ పట్టణము చచ్చౌకమైనది, దాని పొడగు దాని వెడల్పుతో సమానము. అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలవగా దాని కొలత 750 కోసులైనది. దాని పొడగును ఎత్తును వెడల్పును సమానముగా నున్నది. అర్థమైందమ్మా? 750 కోసులు ఉందంట. ఒక్క కోసు అంటే 3 కిలోమీటర్ల 75 మీటర్లు. ఆ తమ్ముళ్ళు వాళ్ళు గూగుల్లో కొడితే వస్తుంది. ఫోన్లో ఉన్న వాళ్ళు 1 కోసు how many kilometres అని గూగుల్లో కొడితే వస్తుంది. ప్రభు దాంట్లో రాసి పెట్టాడు. ఓన్లీ 2400 కిలోమీటర్లే ఉంది పరలోకం. మరి మన భూమి 40,000 కిలోమీటర్లు ఉంది. వీళ్ళంతా ఎక్కడ పట్టాలి? అక్కడ ఓన్లీ భక్తులే పడతారు, భక్తిహీనులు పట్టరు. మరి భక్తిహీనులు ఎక్కడ పడతారు? సామెతల గ్రంథము 16వ అధ్యాయము 4వ వచనం. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం కలుగుజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగుజేసెను. నరకంలో కాల్చడానికి కూడా యేసు ప్రభు కొంతమందిని పుట్టించాడంట. నాశన దినం కోసమే కొంతమంది ఏర్పాటు చేయబడ్డారు. మనం ఆ లిస్టులో లేము, మంచి లిస్టులో ఉన్నాం. ఈ ప్రపంచంలో 840 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. వాళ్ళల్లో క్రీస్తు నమ్ముకున్న వాళ్ళు, మారుమనసు కలిగి నిజాయితీగా బ్రతికే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళల్లో మనం ఉండటం చాలా ధన్యత. అనేక మందిని మనం ఉండే మార్గంలో కొన్ని తీసుకుని రావాలి, లేక చాలా కష్టం. మీరంతా వినే ఉంటారు, యేసు ప్రభు వారు అదిగో వస్తున్నారు, ఇదిగో వస్తున్నారు అని. యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వస్తున్నారా? రెండోసారి ఈ భూమి మీదకి వస్తున్నారు అన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. PraiseTheLord. అమ్మ, మీకు తెలీదా యేసు ప్రభు వస్తున్నాడని? మీరంతా లైన్లోనే ఉన్నారు. యేసు ప్రభు వారు రెండోసారి రావటం రెండు పర్యాయాలు. ఒకటేమో రహస్యంగా వస్తాడు, రెండోదేమో బహిరంగంగా వస్తాడు. ఫస్ట్ రహస్యంగా వచ్చే టైం అయింది. ఎందుకంటే దేవుడు 6 రోజుల్లో సృష్టి మొత్తాన్ని చేసి 7వ రోజున ఆయన విశ్రమించాడు. ఆయన లెక్కలో ఏంటి? ఒక్క దినము 1000 సంవత్సరాలతో సమానం కదా. ఇప్పుడు ఆదాం పుట్టిన దగ్గర నుండి అబ్రహాం పుట్టిన వరకు 2000 సంవత్సరాలు, అబ్రహాం పుట్టిన దగ్గర నుంచి యేసు ప్రభు వారు పుట్టిన దగ్గర వరకు 2000 సంవత్సరాలు, మళ్ళీ యేసు ప్రభు పుట్టి ఇప్పటి వరకు 2000 సంవత్సరాలు, ఈ మొత్తం 6000 సంవత్సరాలు. అంటే 6 దినాలు పూర్తయిపోవస్తుంది, 7వ దినం రాబోతుంది. వచ్చిందానికి ఒకవేళ ఇదే లాస్ట్ కూడా అవ్వచ్చు. ఆయన రాబోతున్నాడు. ఆయన మధ్యాకాశంలోకి వస్తాడు, ఒక బూర శబ్దం ఊత్తాడు. అది విని మనం ఈ బట్టలు కాదు, మహిమ శరీరం ధరించుకొని ఆయన ఎదుర్కొని వెళ్ళిపోవాలి.
అక్కడికి ఎగిరే అంత పరిశుద్ధత మనలో ఉండాలి, అంత ప్రార్థనా శక్తి మనలో ఉండాలి. ఏదో వస్తున్నాము, పాస్టర్ గారు అక్కడ ఖాళీ చేశారు, ఇక్కడ కొన్నారు, ఇక్కడికి వచ్చి ఏదో పాటలు పాడుతున్నారు పెట్టారని కాదు. మనం దైవజనుడి ఆయన చెప్పే వాక్యానికి లోబడి, దేవునికి లోబడి పరిచర్యలో సహకారిగా ఉంటూ సువార్త ప్రకటనలో ఉండాలి. చాలా గలిబిలు సృష్టించే చర్చలు కూడా చాలా ఉన్నాయి. మనం ఎక్కడున్నాము, ఏంటి, మన పాస్టర్ గారి పరిస్థితి ఏంటి, ఆయన ఎంత మంచిగా ప్రేమగా ఉంటున్నాడు, ఎంత మంచిగా వాక్యాన్ని బోధిస్తున్నాడు, భక్తిపరుడా కాదా, ఇట్లాంటివి చూసుకొని మనం ఇలాంటి సంఘంలో ఉన్నందుకు నిజంగా ధన్యులం. కాబట్టి మీరంతా కూడా తెలుసుకోండి, యేసు ప్రభు వారు రహస్యంగా వచ్చినప్పుడు మనమంతా కూడా మధ్యాకాశంలోకి ఎగిరి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే మంచిది. 7 సంవత్సరాలు గొర్రెపిల్ల విందుంది. ఒకవేళ వెళ్ళకపోతే ఏముంది? భయంకరమైన శ్రమలు ఉన్నాయి. 3.5 సంవత్సరాలు శ్రమలు, 3.5 సంవత్సరాలు మహాశ్రమలు. మనకు ఆధార్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు పనిచేయదు. ఓటర్ ఐడి కార్డు ఉంటుంది, ఓటు వేయలేము. ఏటీఎం కార్డు ఉంటుంది, మన డబ్బులు మనం తీసుకోలేము. రేషన్ కార్డు ఉంటుంది, మనకి రేషన్ ఇవ్వరు. పెన్షన్ కార్డు ఉంటుంది, మనకి పెన్షన్ ఇవ్వరు. భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఈ ఫోన్పేలు, గూగుల్ పేలు ఇట్లాంటి స్కానింగ్లన్నీ కాకుండా కార్డులు గిడ్లన్నీ తీసేసి ఒక చిన్న చిప్పు తీసుకురాబోతున్నారు. దాని సైజ్ ఎంత అంటే ఒక బియ్యపు గింజ సైజు. దాని పేరే 666 ముద్ర. అది వేసుకుంటేనేమో మనకు పరలోకానికి అర్హులం కాదు. అది వేసుకోకపోతేనేమో ఇక్కడ మనల్ని బ్రతకనిచ్చరు. కానీ అదంతా కూడా రెండవ రాకడ అయిపోయిన తర్వాతే జరుగుతుంది. కాబట్టి మనం ఆయన రాకడలో ఎత్తబడాలి. ఎత్తకపోతే చాలా కష్టం. ఎత్తబడ్డామనుకోండి, 7 సంవత్సరాల విందు ప్రభుత్వ పాటు ఆ గొర్రెపిల్ల విందుకు పిలవడానికి మనం అంతా ఇంకా బ్రతుకున్నాం. ఇప్పుడు మన ఇంట్లో ఎవరిదన్నా పెళ్ళి అనుకోండి, మ్యారేజ్ అనుకోండి, ఏదో మన బంధువుల దగ్గరికి వెళ్తాం పత్రికలు తీసుకొని, అయ్యా మా పాపది పెళ్ళి, మా బాబుది పెళ్ళి, రండి భోజనాలు చేయండి, ఆశీర్వదించిపోండి అని వాళ్ళని పిలుస్తాం. కొంచెం లేట్ అయిందనుకోండి భోజనం తినిపోమ్మంటారు. ఇంకొంచెం లేట్ అయిందనుకోండి పడుకోండి రేపు పొద్దున ఎదురుగానే అని చెప్తారు. పడుకున్నాక తెల్లారైనా సరే మళ్ళీ మన ఇంటికి మనం రావాలి, అక్కడే ఉండిపోలేంగా. మరి మనం ఈ భూమి మీదకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మీకు ఇంకా వెళ్దామని లేదా పరలోకం? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ పరమ నుండి వచ్చారు. మీరు మళ్ళీ ఆ పరానికే వెళ్ళాలి. వెళ్ళకపోతే చాలా కష్టం. దేవుని జీవాత్మ మనకి అక్కడి నుంచే వచ్చింది. మళ్ళీ ఆత్మ చనిపోయిన తర్వాత బాడీ అంటే ఇక్కడ కలిసిపోద్ది, కానీ మన ఆత్మ మాత్రం అక్కడికి చేరాలి. కాబట్టి మీరంతా భక్తిగా ఉండండి, ప్రార్థనాపూర్వకంగా ఉండండి, మెలకుగా ఉండండి, ప్రేయర్ఫుల్గా ఉండండి. ప్రభు చెప్పాడు మెలకుగా ఉండి ప్రార్థన చేయుడి అని. ఆయన ఏ సమయాన్ని వస్తాడో తెలియదు. మీకు తెలుసు, 10 మంది కన్యకలు ఉన్నారు. 5 బుద్ధి కలిగిన వాళ్ళు, 5 బుద్ధి లేని వాళ్ళు. ఈ బుద్ధి కలిగిన వాళ్ళు నూనె మొత్తం ఒత్తి రెడీ చేసుకున్నారు. ఈ బుద్ధి లేని వాళ్ళు ఓన్లీ నూనె ఉంది కానీ నూనె లేదు కానీ ఒత్తి ఉంది, ఏం చేయటానికి? కాబట్టి వాళ్ళకి తలుపు వేయబడింది. అట్లాగే మన జీవితాలు ఉండకూడదు. ఆయన రాబోతున్నాడు తొందరగా, మనంతా ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. ఆ తర్వాత 7 సంవత్సరాలు గొర్రెపిల్ల విందు అయిపోయిన తర్వాత ఎవరు మళ్ళీ భూమి మీదకి వస్తారు? ఎవరితోటి వస్తాడు?
ఎత్తబడిన సంఘంతో వస్తారు. ఎవరైతే రెండో రాకడలో ఎత్తబడతారో ఆ సంఘాన్ని తీసుకుని ఆయన భూమి మీదకి వస్తాడు. 1000 సంవత్సరాలు పరిపాలిస్తాడు ఈ భూమిని. మీకు తెలుసా? ఐడియా ఉందా? యేసుప్రభు వారు ఇప్పుడు మనకి కేసీఆర్, ఈ రేవంత్ రెడ్డి, ఈ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, మోడీ లాగే 1000 సంవత్సరాలు పరిపాలిస్తారు భూమి మొత్తాన్ని. మనకి హైదరాబాదు, విజయవాడ, అమరావతి, మన క్యాపిటల్ ఢిల్లీనో కాదు, మనకంతా యెరూషలేమే క్యాపిటల్. ఆ పరిపాలన మనం ఉండాలి. ఎవరైతే రెండో రాకడలో ఎత్తబడతారో ఆ 7 సంవత్సరాలు అయిపోయిన తర్వాత భూమి మీదకి వచ్చిన తర్వాత అధికారం అంతా వాళ్ళదే. నా సొంత మాటలు కాదు, Bible లో ప్రకటన గ్రంథం చదివితే మీకు అంతా అర్థమవుతుంది. కాబట్టి మీరంతా భక్తిగా ఉండండి. భూమి మీదకి వచ్చి 1000 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఈ భూమిని మొత్తాన్ని చుట్టి అగ్నిగంధకాలతో వేసి సాతాను గారిని బంధించి సంఘాన్ని తీసుకొని అప్పుడు వెళ్తారు పరలోకానికి. అప్పుడు దాకా పరలోకం లేదు. పరలోకం వేరు, పరదైసు వేరు, నరకం వేరు, పాతాళం వేరు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళంతా పాతాళానికి వెళ్ళిపోతున్నారు, పాపం చేసిన వాళ్ళు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళంతా పరదేశంలో ఉన్నారు. ఆయన ఈ 1000 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ భూమి మీద ఉండే ప్రజలందరినీ అక్కడికి తీసుకొని పోయి అప్పుడు కూడా పరలోకానికి ఏం తీసుకెళ్ళిపోడు. పరలోకం బయటే కూర్చోబెడతాడు. ఆడవాళ్ళంతా ఒక పక్క, మగవాళ్ళంతా ఒక పక్క. ఆయన కూర్చునే దాని పేరే ధవల సింహాసనం. అది లాస్ట్ జడ్జిమెంట్. ఇంకా ఏదో ఒక కేసు అయిపోతే అక్రమంగా పెట్టారని కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటాం, ఎంత బాధ. అక్కడ ఆయన దాంట్లో ఇంకా ఆ కోర్టులో అక్రమాలు ఏమి ఉండవు. చాలామంది మంచి మంచి భక్తులు పేర్లు పెట్టుకుంటారు, Bible లో ఉండే అన్ని పేర్లు పెట్టుకుంటారు. వాళ్ళ జీవితం మాత్రం సరిగ్గా ఉండదు. ఆ రోజున అక్కడ కూర్చొని పలానా ఎస్తేరమ్మని తీసుకొని రండి, తీసుకొచ్చి అక్కడ నుంచో పెడతారు దేవదూతలు ఆయన ఎదురుగా. తండ్రి అయిన దేవుడు సింహాసనం మీద కూర్చొని ఉంటాడు, ఆయన కుడిపార్శ్వం మీద యేసుప్రభు వారు కూర్చొని ఉంటారు. తండ్రి అడుగుతాడు, ఏమ్మా ఎస్తేరమ్మా, నువ్వు చేసిన పాపాల నిమిత్తం నేను నా కుమారుణ్ణి భూమి మీదకి పంపించాను. మీలాగే బ్రతికాడు, దెబ్బలు తిన్నాడు, ఉమ్మించుకున్నాడు, కొట్టించుకున్నాడు, ఆఖరికి కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. మరి నువ్వేం చేసావు నా కోసం అని అడుగుతాడు. అయ్యా నేను వచ్చాను, 7 గంటలకు ప్రేయర్ అయితే 8 గంటలకు వచ్చాను, ఏదో చిల్లర మార్చి కానుకేసాను, చప్పట్లు కొట్టాను అంటే సరిపోదు, తీసుకెళ్ళిపోతాను నరకానికి. ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోవటమే. ఇంకా ఖచ్చితంగా పద్ధతిగా ఉండాలి. అంటే మనం ఏదైనా బస్సు రిజర్వేషన్ చేసుకుంటాం, టైంకి వెళ్ళిపోతాం. ట్రైన్ రిజర్వేషన్ చేసుకుంటాం, ట్రైన్కి వెళ్ళిపోతాం. మరి దేవుడి మందిరం ఆగిద్దని మనకి భరోసానా, ధీమా? ట్రైన్ బస్సు అయితే ఆగదు కదా, మందిరం అయితే ఆగిద్ది ఎప్పటికీ. ఇలాంటివన్నీ మైనస్లు లేకుండా చూసుకోవాలి. పలానా యాకోబుని పిలిపించమని చెప్తారు. ఏం చేసావు? నా కుమారుని నీ కోసం పంపించాను, ప్రాణం పెట్టాడు, నువ్వేం చేసావు? అయ్యా నేను లోకంలో జయించలేకపోయాను, నాకు అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒక సిగరెట్ ముక్క ఆపలేకపోయాను, తీసుకెళ్ళిపోయి నరకంలో పడేసేయండి.
అందుకని అన్ని విషయాల్లో ఉండాలి. ఈ మిగిలిన వాళ్ళందరినీ అప్పుడు పరలోకపు తాళపు చేతులు తీయబడతాయి, అందరినీ పరలోకంలో వేస్తారు. మిగిలిన వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? అది నరకం. నాశనం దినం అదే. కాబట్టి మనమంతా ఆ గుంపులో లేకుండా ఈ గుంపులో ఉండాలి. పరలోకం చాలా చిన్నది, ఇంకా చాలా మర్మాలు ఉన్నాయి. మీకు దైవజనులు వారం వారం చెప్తారు. ఆయనకి కొంచెం మీరు అనుకూలంగా ఉండండి, భక్తిగా ఉండండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంఘాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. పాస్టర్ గారు మన కోసం ప్రార్థన చేస్తారు.